Welcome to T J nine news. Pithapuram Janasena party incharge Marreddy Srinivasarao ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం పొన్నాడ పంచాయతీ రామన్నపాలెం కొత్త మూలపేట గ్రామంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ ఇలాఖాలో పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జన సైనికులు కూటమి సభ్యులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. దీనిలో భాగంగా యు కొత్తపల్లి మండలాల్లో ఇంటింటా జన సైనికులు, వీర మహిళలు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించాలంటూ పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు వీర మహిళలు, జన సైనికులు ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట పిఠాపురం జనసేన పార్టీ నాయకులు eastern delta chairman Muralisetti Sunil Kumar, Telagamsetti Venkateswararao, Maccha Appaji, Penubothula Veerababu, మత్స్యకార నాయకులు వాడ్రేవు ధనబాబు, నున్నం గోవిందు, గట్టి జోసెఫ్, పసుపులేటి దుర్గాప్రసాద్, ఏడిద పెద్దతల్లి కూటమి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడారు.
మనందరికీ తెలుసు, రేపు ఇరవై ఏడవ తారీఖున ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది. దానికి నిమిత్తం ఎన్డీఏ తరఫున జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఇక్కడ నిలపడం జరిగింది. వారిని బలపరచాలని, వారికి మొదట ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాలని ఈవేళ ఉప్పాడ మా సారీ కొత్తపల్లి మండలం బ్రాహ్మణవారి పాలనలో ఈవేళ ఓటర్లను అభ్యర్థించడం జరుగుతుంది. మీకు అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయింది. సార్వత్రిక ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారిగా ఇవాళ ప్రజాక్షేత్రంలో తిరిగి వచ్చి మేము ఓటర్ మహాశయులను అందరినీ కూడా ఓట్లు అడుగుతున్నాం. కాకపోతే ఇది ఒక విలక్షణమైన ఎలక్షన్, పట్టభద్రుల ఎలక్షన్. అంచేత వారిని అందరినీ చైతన్యపరిచి ఈ గత ఐదు నెలల ప్రభుత్వంలో నెలల్లోనూ ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన, ముఖ్యంగా పిఠాపురంలో మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ఈ గవర్నమెంట్లో గత ఎనిమిది మాసాలుగా ఉప్పాడ మండలం, కొత్తపల్లి మండలం కావచ్చు, పిఠాపురం నియోజకవర్గం కావచ్చు, రమారమి గ్రామాల్లో ఇరవై కోట్లతోటి సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండు కోట్లతో బీటీ రోడ్లు జిల్లా పరిషత్ కావచ్చు, ఇంటర్లింకింగ్ రోడ్లు చేస్తున్నాం. అదేవిధంగా మీరు అందరూ కూడా చూస్తున్నారు ఆర్అండ్బి రోడ్లు. రాష్ట్రంలో గుంతలు అనేవి లేకుండా చేయాలని మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పిలుపుని తదనుగుణంగా కూడా బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ మీ మండలంలో కూడా అన్ని రోడ్లు కూడా ఈవేళ రిపేర్ జరిగింది. ఈ ప్రభుత్వం చాలా పారదర్శకమైన ప్రభుత్వం, చాలా నిజాయితీ గల ప్రభుత్వం. మేమేమైతే హామీ ఇచ్చామో ప్రతి హామీని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ని మూడు వేలు నాలుగు వేలు చేశారు. మహిళకు ఉచిత సిలిండర్ అందిస్తాన్ని సంవత్సరానికి మూడు సిలిండర్ చెప్పిన ఆ కార్యక్రమం జరుగుతుంది. అదే కాకుండా ఉద్యోగస్తులందరికీ ఒకటో తారీఖున జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకి డిఎస్సి అని ప్రకటన వచ్చిన వెంటనే చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఒక డిఎస్సి కొనసాగుతుంది. కొన్ని కోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో కొంత ఆలస్యమైంది. ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ మెగా డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అదేవిధంగా రానున్న ఈ ఐదేళ్ల సంవత్సరంలో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. దానికి అనుగుణంగానే కార్యాచరణ రూపొందిద్దుతుంది. అంచేత ఓటర్ మహాశయులంతా దీని అంతా గమనించి ఈ ప్రభుత్వాన్ని మీరు మద్దతు ఇవ్వాలని, అత్యధిక మెజారిటీతోటి మన ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖరన్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.